ఆ! మీదే ఊరండి?
మా చిలకలూరిపేట సార్.
మీ పేరు?
బి ఆనందబాబు.
ఆ! మీకు ఇప్పుడు అంతకుముందు ఎలా ఉండేది? ఏమైంది ప్రాబ్లమ్?
అంతకుముందు సార్ నేను హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఎంజియోగ్రామ్ చేశారు సార్.
హ్మ్.
ఎంజియోగ్రామ్ చేసినాక నర్సాపేట తీసుకెళ్ళారు. నర్సాపేట నుంచి అర్జెంటుగా సర్జరీ చేయాలన్నారు. ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలన్నారు. ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలని ఎన్ఆర్ఐకి పంపించారు. ఎన్ఆర్ఐకి పోయేసరికి ఏమైందంటే అక్కడ డాక్టర్ గారు సెలవు పెట్టారు. సెలవులో ఉన్నారు. అయ్యా తెల్లారి మాట్లాడదామన్నారు. తెల్లారి మాట్లాడదామంటే ఆ నైట్ అక్కడే ఉండేసి మళ్ళా డాక్టర్ గారిని కలిసా. నీకు ఇమీడియట్గా సర్జరీ చేయాలన్నారు. అనేసరికి నేను భయపడ్డాను సార్. భయపడి ఆలోచించుకుని ఏంట్రా నాకు బైపాస్ సర్జరీ చేయాలంటున్నారని ఆలోచించుకుంటా మా వాళ్ళతో మాట్లాడితే సరే ఎట్లాగట్లా చేయించుకుందామని మొగ్గాం. మొగ్గేసరికి ఏమైందంటే ఒక ఆయన ఢిల్లీ వెళ్ళిపోయాడు ఎన్ఆర్ఐలో, ఒక డాక్టర్ గారు సర్జరీ చేసి ఆయన. మళ్ళీ ఇంకొక ఆయన ఏం చేశాడు, పదిహేను రోజులు సెలవు పెట్టాడు సార్. సెలవు పెట్టేసరికి ఏంట్రా పరిస్థితి అని ఆలోచించుకుంటా కొంచెం బాధపడతా ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చినాక మా అబ్బాయి ఒక అబ్బాయి ఉంటే ఆ అబ్బాయిని ఆలోచించాం, కనుక్కున్నాం. గుంటూరులో ఉంటాడు జనరల్ హాస్పిటల్లో, అక్కడ కూడా ఆలోచించాం. సరే కాదులే అక్కడ కాదులే చెప్పి కారుమూరి హాస్పిటల్ అని ఉంది, సరే అక్కడ చేపిద్దాం అని చెప్పి వాళ్ళు చేస్తారని చెప్పి మొగ్గాం సార్. మొగ్గేసరికి ఏమైందంటే అంతలోకి ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది.
హ్మ్.
ఇక అక్కడ ఆగిపోయింది. ఆగిపోయినాక తర్వాత మీరు మా అబ్బాయి తీసుకొచ్చాడు ఇక్కడ మిమ్మల్ని.
ఎవరు తీసుకొచ్చింది మీ దగ్గరికి?
మా అబ్బాయి కోటేశ్వర
ఆ!
కోటేశ్వర తీసుకొచ్చి మిమ్మల్ని మా దగ్గరకు తీసుకొచ్చారు. నేను అడగాల్సింది మిమ్మల్ని అడిగా, సార్ ఇది పరిస్థితి ఇట్లా జరిగింది, మరి మీరు ఇట్లా అంటున్నారు కదా, సర్జరీ చేయించుకుంటే ఓటుకుండా అవుతున్నారు, మరి నువ్వేం పని చేయలేవు కదా అని చెప్పి అన్నారు కదా అని నేను సరే మీరేం చెప్తారంటే చెప్పండి సార్ అంటే మేము మెడిసిన్ ఇస్తామయ్యా, ఆరు నెలలు వాడుకో, నీకేం ప్రాబ్లం లేకుండా తగ్గిపోయింది అని చెప్పారు. అందుకని మెడిసిన్ వాడుకుంటున్నాను సార్. ఇది మూడో నెల,
ఇది మూడో నెల. వెస్టీజీ ప్రొడక్ట్స్ వాడబట్టి ఇది మూడో నెల.
ఇది మూడో నెల సార్.
ఓకే. అంతకుముందు ఎలా ఉండేది వాడకముందు?
వాడకముందు ఇబ్బంది పడేది సార్, ఆయాసం బాగుండేది.
ఆ!
కొంచెం ఎట్లా ఉండేదంటే బయటికి పోయేటప్పుడు మంట వస్తుంది,
ఆ!
ఆయాసం ఎక్కువ వస్తుంది. నేను ఇక్కడ నుంచి అక్కడ మీరు చూశారు కదా అది డిమార్ట్ కట్ట,
ఆ! చెక్ ఆ!
ఇక్కడ నుంచి సైకిల్ ఎక్కితే ఆ మధ్యలో కృష్ణమాల దగ్గర ఒక ఐదు నిమిషాలు ఆగుతా, ఆగాలి తప్పదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటకి నేను హాస్పిటల్లో జరిగి జనరల్ హాస్పిటల్లో ఎన్ఆర్ఐలో నేను మెట్లు ఎక్కని నన్ను డాక్టర్ గారు, నువ్వు నడవకూడదు, మెట్లు ఎక్కకూడదు, దిగకూడదు, ఏదన్నా పరీక్షలు చేయించుకోవటానికి వెళ్ళాలంటే వీల్ చైర్లో వెళ్ళాలని చెప్పింది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
చూపించు చూపించు. ఇట్లా నడుస్తున్నావు ఏందయ్యా, నీ రిపోర్ట్లు అట్లా ఉండయి, ఏం జరిగిద్దో కూడా నీకు తెలియదు, ఎప్పుడు ఏం జరిగిద్దో అది పేలిపోద్దని చెప్పింది.
ఓకే. ఆ! ఆ!
ఈ మాటలో చెప్పింది, ఆ మాటలో చెప్పింది.
ఆ! నేనిప్పుడు మూడు నెలలు బట్టి వాడబట్టి మీకు బాగుంది.
ఆ,
సైకిల్ తొక్కుకొని ఎళ్తున్నారా?
వెళ్తున్నాను సార్. ఇప్పుడు అరగంట పట్టిద్ది నాకు సైకిల్.
ఆ!
పోతాను, వస్తున్నాను, హ్యాపీ, ఏమి లేదు, ప్రాబ్లం బాగుంది.
ఆ! బావుంది. అంతా బ్రీతింగ్ అంతా బాగుంది.
ఆ, బాగుంది.
Okay sir. Thank you sir. ఆహ్, ఇది మనం ఎవరికన్నా చెప్పొచ్చా? హార్ట్ ప్రాబ్లమ్ ఉన్నోళ్ళు వాడుకోవచ్చా?
ఆ, చెప్పండి, వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
Okay.
నాకు నాకు నా గురించి నేను చెప్తున్నాను, నేను వాడుకుంటున్నాను ఈ product.
Okay sir. Thank you sir. Thank you.
Thank you sir. మంచిది.
ఒకసారి చేయండి సార్. ఫోన్ వచ్చింది.